ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడాన్ని ఒక ఆచారంగా భావించడం జరుగుతుందని నంగునూరు గ్రామ మాజీ సర్పంచ్ మమతా జైపాల్ రెడ్డి, వల్లపురెడ్డి స్వప్న తెలిపారు. గోరింటాకు పండుగను ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన సంప్రదాయంగా ఆనవాయితీగా పాటించడం జరుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి కుల సంఘం మహిళలు గోరింటాకు సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా గోరింటాకును చెట్టు నుంచి సేకరించి రెడ్డి సంఘం భవనంలో మహిళలందరూ ఒకచోట కలిసి సేకరించిన గోరింటాకును ఆనవాయితీ ప్రకారం రోట్లో వేసి దంచి గోరింటాకును మహిళలు చేతులకు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా నంగునూరు గ్రామ మాజీ సర్పంచ్ మమతా జైపాల్ రెడ్డి, వల్లపురెడ్డి స్వప్న మాట్లాడారు. గోరింటాకు పండుగ అనేది ప్రత్యేకంగా ఒక నిర్దిష్ట తేదీన వచ్చే పండుగ కాదని, ఇది ఆషాఢమాసం అంతటా ఎప్పుడైనా ముఖ్యంగా ఆషాఢం ఆరంభంలో మహిళలు గోరింటాకు పెట్టుకుంటారని చెప్పారు. ఆషాఢమాసంలో వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవడం సంప్రదాయంగా మారిందని తెలిపారు. ఈ ఆషాఢమాసం పురస్కరించుకొని తామందరం ఒకే చోట చేరి గోరింటాకు పెట్టుకొని గోరింటాకు సంబరాలను ఆనందంగా జరుపుకోవడం జరిగిందని అన్నారు. గోరింటాకు పెట్టుకోవడం వెనుక అనేక ఆరోగ్యపరమైన, ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రాముఖ్యతలు ఉన్నాయని వివరించారు. ఈ గోరింటాకు సంబరాలను ఆనందోత్సాహాల మధ్య సంతోషంగా ఆటపాటలతో ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం మహిళలు శశికళ, రమ, మాధవి, మౌనిక, కవిత, వర్షిత, స్వాతి, లక్ష్మి, సబిత పాల్గొన్నారు.
నంగునూరు రెడ్డి ఆధ్వర్యంలో రెడ్డి మహిళలందరం కలిసి ఆషాఢ మాసము అంటే గోరింటాకు, అందుకోసమని ప్రకృతిలో దొరికే గోరింటాకును అందరం కలిసి సేకరించి తెచ్చుకొని పెట్టి వాతావరణానికి కానీ మన ఆరోగ్యాలకు కానీ మంచిగా పెట్టుకొని చేతులకు ఉండాలని గోరింటాకు కార్యక్రమాన్ని చేసుకున్నాము. ఆషాఢ మాసంలోని అందరం కలిసి ప్రకృతిలో దొరికే ఆకును తీసుకొచ్చుకొని దంచుకొని ఇక్కడ అందరము ఒకే దగ్గర కూర్చొని చేసుకోవడం జరిగింది.
నమస్కారం. నంగునూరు గ్రామంలో నంగునూరు రెడ్డి మహిళలందరము రెడ్డి రెడ్డి సంఘం భవనం వద్ద ప్రతి ఇయర్ గోరింట ఆషాఢ మాసంలో గోరింటాకు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఇలాగే చిన్న పెద్ద పిల్లలు ప్రతి ఒక్కరం అందరము కలిసికట్టుగా ఉంటూ ప్రతి ఆషాఢ మాసంలో ఇలాగే గోరింటాకు సంబరాలు చేసుకుంటాం చేసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అందరము కలిసికట్టుగా ఉండి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.